హాయ్ ఫ్రెండ్స్, మా సండే వంటలు అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఏంటంటే ఇగో పూరీలు చేసినాం, చికెన్ వండినాం, పూరీలు చికెన్. ఇప్పుడు మేమైతే ఇంకా తింటున్నాం ఫ్రెండ్స్, టిఫిన్ తింటున్నాం. మీరు తిన్నారా? మీదేం కూరనో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సరేనా అండి? మేమైతే చికెన్ తింటున్నాం. మా పిల్లలు ఈరోజు చికెన్ చేయి మమ్మీ, పూరీలు చెయ్యి అంటే నేనైతే చికెన్ చేసిన. చికెన్ అయితే తింటుర్రు ఫ్రెండ్స్. వీళ్ళైతే ఫోన్ చూసుకుంటూ తింటుర్రు. లెవిన్, చికెన్ ఎట్లుంది నాన్న?
సూపర్.
బాగుందా నాని? చిన్నోడా, చికెన్ ఎట్లుందిరా? బాగుందా టేస్ట్?
బాలే.
ఎందుకురా నాన్న అట్లా అబద్ధం చెప్తావు, మంచిగా ఉంది కానీ. మేమైతే చికెన్ తింటున్నాం ఫ్రెండ్స్, సరేనా అండి? ఇక మా పెద్దోడైతే తినుడు అయిపోయింది. అగో మళ్ళీ గేమ్కు డ్యూటీకి ఎక్కిండు ఫ్రెండ్స్. మా ఆయన అయితే ఇక కుర్చీలో రెస్ట్ తీసుకుంటుండు. ఇక చూడండి, ఇక మా చిన్నోడైతే తింటుండు. చిన్నోడా బాగుందారా కూర?
గలీజ్గుంది.
వాడు ఉట్టిగా అట్లా చెప్తుండు ఫ్రెండ్స్, ఆయనకి సిగ్గుపడుతుండు. అగో చూడండి, మీది అసలు చూడండి. సరేనా ఫ్రెండ్స్, మీదేం కూరనో సండే రోజు స్పెషల్ కామెంట్ చేయండి. Bye friends.